జీవితంలో అవసరాలు అందరికీ వస్తాయి. నేను సంపాదిస్తున్నా, బాగా సంపాదిస్తున్నా, నాకెవ్వరితో పెద్ద ఫరకు పడదు, ఇక నేనే తురుం కాను, ఇక నేను ఎదుగుతున్నా అని ఎన్నడూ భావించకు. ఏ సమయం ఏ రోజు ఎలాంటిదో ఎవ్వరికీ చెప్పి రాదు. బాగా గుర్తుపెట్టుకో మిత్రమా, ఎవ్వరిని తక్కువ అంచనా వెయ్యకిక్కడ. ఎవరిని కూడా పని అయిపోయింది కదా అని చెప్పేసి చులకనగా చూడకు. మన జీవితం శ్వాస ఇంకా ఆగిపోలే. ఎప్పుడు ఎలా జరగనున్నదో అవసరం ఎప్పుడైనా పడవచ్చు. టక్కున నోరు జారి పని అయిపోయిందనగానే చాలామంది ముఖం చాటు వేసుడు ఏదో అంటారు కదా, పని అయిపోగానే కథం, కౌన్ హే మీరెవరు అన్నట్టుగా చూస్తుంటారు. ఇది పనికిరాదు, మార్చుకోండి, అటిట్యూడ్ మార్చుకోండి మిత్రమా. ఏమంటారు?